హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Krishna vlogs. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి పనసకాయ కూర అండి. చికెన్కి ఏమాత్రం తీసిపోదనమాట. ఇది ఎప్పుడో చేసిన వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా పనస ముక్కల్ని ఒక 40-30% ఉడికించుకోవాలండి వాటర్లో పసుపు వేసుకుని. మీకు ఇది ఇప్పుడు సీజన్ అయిపోయింది, బట్ ఎప్పుడైనా దొరికితే కనుక ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. లెంతీ ప్రాసెస్ అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పనసకాయ ముక్కల్ని తర్వాత నూనెలో ఇలా వేయించుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ వరకు చేసి ఈ ముక్కలతో బిర్యానీ చేసుకోవచ్చు అండ్ కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ముక్కలు వేపిన వాటికి వేపని వాటికి తేడా ఉంది కదా. ఆల్రెడీ కొన్ని వేపు తీసేసాను, మళ్ళీ ఇంకొన్ని వేస్తున్నాను. సేమ్ చికెన్ కర్రీ ఇలానే ఉంటుందండి. ఆ ముక్కలు కూడా వేగిపోయి తీసేసాక అదే బాండీలో ఆయిల్ కొంచెం వేసుకుని స్పైసెస్ వేసుకోవాలండి. కరివేపాకు, జీలకర్ర, 2 లామొగ్గలు, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క. విడి మసాలా వేసుకున్నాక ఇలా ఉల్లిపాయ పేస్ట్ కూడా పెట్టుకుని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్లో నేను ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ మాత్రమే మిక్సీ పట్టి వేసానండి. అది వీడియో తీయటం మర్చిపోయాను, వీడియో ఆన్ చేశాను అనుకుని ఆన్ చేయలేకపోయాను. తర్వాత చూస్తే గుర్తొచ్చిందన్నమాట ఎడిటింగ్ చేసేటప్పుడు. ఇలా వేపుకున్న బాగా వేగిపోయాక ఉల్లిపాయ పేస్ట్, టమోటా కూడా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఒక 2 టమోటాలు మీడియం సైజ్ తీసుకుని వేసుకోండి, పులుపు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా దగ్గరకంటా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ తేలే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, అంటే మీ సైజ్ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లన్నర వేసాను. ఇలా ఇది బాగా కారం కూడా వేగిపోయాక మగ్గిచ్చే ఆయిల్లో వేయించుకున్న పనస ముక్కలు ఇందులో వేసుకుని కలుపుకోవాలి. చాలా జెంటిల్గా కలుపుకోవాలండి, బాగా ఎక్కువగా కలిపేయకూడదు, ఎందుకంటే ముక్క విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అలాగే బాయిల్ చేసేటప్పుడు ఎక్కువగా బాయిల్డ్ అయినా ఇక్కడ కూర వండేటప్పుడు విడిపోతుంది ముక్క. స్మూత్గా ఇలా కలుపుకోవాలి. ఇది బాగా ఒకసారి మసాలా అంతా ముక్కలకు పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోసినట్లయితే బాగా మెత్తగా ఉడికిపోతాయి. సరిపడా వాటరే వేసుకోవాలి.
మంచిగా మూత పెట్టి ఉడికించుకోవడమే. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కదుపుకుంటూ. ఈ కర్రీ బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూసారా, ఇలా వాటర్ అంతా ఎగిరిపోయాక సేమ్ చికెన్ కర్రీలా అని చూసారు కదా. అంతే అండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. సూపర్ టేస్టీ పనసకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Like, share, subscribe. Bye.